అండి మరొక ప్లాంట్ చూపిస్తున్నాను. ఈ ప్లాంట్లు చాలామంది చూపించారని అనుకుంటున్నానండి. ఇది ఎప్పుడో ఎక్కడో లభించింది. ఇది ఒక పది సంవత్సరాల కిందట. మరి మా తోటికోడళ్ళ పాప పెళ్ళి అవుతే పిలుపులకి వెళ్ళినప్పుడు వారి గుమ్మం దగ్గర ఉంటే అడిగితే ఇచ్చారండి నాలుగు మొక్కలు. అయితే నీడకు పనిచేయదు, ఎండలోనే ఉండాలి. అలాగని అతి ఎండ పనిచేయదు. ఇది కూడా మరి దెబ్బలకని కానీ మరి చాలాట్లకి పనిచేస్తుందట. మరి తర్వాత ఏమో ఇది ఇంటి ముందు ఉండవలసిందే. మరి తర్వాత ఇది అవ్విన తర్వాత మంచి బూడిద కలర్లో వచ్చి అదొక రకం అందంగా ఉంటుంది. ఈ ఆకు దీనికి కూడా ఆకు చుట్టూ ఇలానే వస్తాయి. చెట్ మనకి ఇలాంటి మొక్కలు తయారవ్వాలంటే అలా వచ్చిన మొక్కలు బుల్లి బుల్లి మొక్కలు వస్తే అవి రాలి మళ్ళీ వేరే వాటిల్లో మొక్కలు వచ్చేస్తాయి. ఒక్కసారి ఈ ప్లాంట్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు మొక్కలు ఉంటూనే ఉంటాయి. ఆకుల్ని ఆకుల చుట్టూ అలా డిజైన్ వేసినట్టు బుల్లిగా గులాబీ పువ్వుల్లాగా మొక్కలు అనేది వస్తాయండి. ఆ మొక్కలు పడి ఇంకో మొక్కల్లో ఇంకో మొక్కల్లో మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. మనం వేరైనా పెట్టవలసిన అవసరం లేదు. మరి ఇదైతే చాలా మంచి ప్లాంట్. ఫస్ట్లో అయితే చాలా రేట్ అని చెప్పేవారు. మాకైతే ఎవరో ఇచ్చారు, తెచ్చుకున్నాం. మా చిన్న పాప నేను తెచ్చుకోవడం జరిగింది. ఇది మా అప్పుడు మా పెద్ద పాపకి ఇచ్చాను. అయితే చాలా పెద్ద పెద్ద ఆకులేసి ఎండకేమో మరి ఒక చింతపిక్క కలర్ కూడా వచ్చేసింది. ఎండలో అంత ఎండ కూడా ఉండకూడదని అందుకే చెబుతున్నాను నేను. చక్కగా ఇది మంచి ప్లాంట్ అండి, ఇది కూడా ఉండవలసిందే. మరి ఇది ఒక మొక్క అండి. అక్కడ చూపించాను కదా అదొకటి, మళ్ళీ ఇక్కడ కుండీలో ఇదొకటి. అక్కడైతే ఇది బాల్చాలో ఉంది కదా ఈ మొక్క. ఇలా మొక్కల మధ్యన ఉంటే ఒక రకంగా ఉంటుంది. మరి అక్కడ కుండీలో ఉంది చూపిస్తాను. ఇదిగో ఇది బ్లాక్ కుండీలో ఉందన్నమాట. అయితే ఇలా దెబ్బేసిన ఆకులు తీసేయాలి. ఇలా తీసేసామనుకోండి మొక్కల్లో వేసేయచ్చు. అది మగ్గిపోయే మొక్కలకి మరి మంచి పోషకం అవుతుంది అనమాట. ఈ ఆకులు వీటి వల్ల ఏదో పెద్ద ఉపకారం అయిపోద్దని కాదు, కానీ ఇదిగో చూసారా ఇలా మొక్క వచ్చింది కదా, ఇది ఇలా తీసుకుని నేను కుండీలో పెట్టాను అనుకోండి. ఇది ఇది చక్కగా ఇది మనకి ఇదిగో మొక్క. ఈ మొక్క ఇంత మొక్క మనం పెట్టుకుంటే మనకి ఇంకెప్పుడు మొక్కలు ఈ మొక్కలు అభివృద్ధి అవుతూ ఉంటాయి. మనం కూడా ఇవ్వాలండి ఎవరికన్నా ఇలాగా. ఇదిగో చూసారా ఆకుల నుంచి వస్తుంది అన్నమాట. ఎవరికన్నా ఇలాంటివి కూడా అంటే ఏమీ మనం పెద్ద వాళ్ళకి ఇచ్చేయడానికి ఇది మనం కొనుక్కున్నాము, లేకపోతే ఈ మొక్క ఇది ఒకటే ఉంది, ఇవి అయితే అభివృద్ధి అవ్వవు ఏంటి అనే భయం ఏమీ లేదు. ఇలాంటి మొక్కలు మంచి హెల్దీ మనకి ఇంట్లో ఉంటే. ఇప్పుడు దెబ్బ తగిలిందనుకోండి, ఇది కూడా ఆకు రసం వేసుకోవచ్చు అంట, కిడ్నీలు కూడా పనిచేస్తుందంట. ఏది ఎలాగో నాకైతే తెలియదు. ఇదైతే మంచిది. ఈ గాలి కూడా మనకి చాలా మంచిది. ఇది కూడా ఇంటి ముందు ఉండవలసిందే, ఎండ మాత్రం తగలవలసిందే. అలాగని పెద్ద గట్టి ఎండ కాదు, ఇలా మొక్కల్లో ఉండాలి. మరి ఎంత ప్లేసో ఉండాలంటే ఎన్ని మొక్కలు పెట్టాలంటే ఎంతో ప్లేసో కావాలి కదా. ఉన్న కొంచెం ప్లేస్లో ఇలాంటివి కొంచెం హెల్దీ మనకి మనకు ఉపకారం అవి మనకి కలిసి వచ్చే పెట్టొచ్చు. ఇది ఉందనుకోండి, ఏర్లతో సహా ఎలా ఉందో చూసారా. ఇప్పుడు ఇది కనుక మట్టిలో పెట్టేసాను అనుకోండి, మొక్క అభివృద్ధి అయిపోద్ది అనమాట. అలాగా ఇప్పుడు ఇది ఉందనుకోండి, మొక్క ఎందులోనే పెట్టమంటే అలా పెట్టి పట్టుకెళ్ళి పెట్టి పట్టించుకోకుండా ఇది ఎదిగిపోయి చూపిస్తుంది అనమాట. అంటే పోయే అవకాశాలు ఉండవు అని. కానీ ఇలాంటి మొక్కలైనా కూడా మనం పెట్టుకోవాలని నేను చెప్పటం. ఇది పుదీనా చూసారా, అంటే గుబురుగా వచ్చేస్తుందండి. తనకు కావాల్సినప్పుడు కోసుకుని వాడుకుంటుంది. ముట్టుకుంటే చాలండి గుప్పమని వాసన వస్తుంది. నాటుది కదా మరి, ఏ మందులు మాకులు లేవు కదా, అందుకు చక్కగా ఇది ఈ ప్లాంట్ గురించి చెప్పాను కదా. మరి ఇది ఉండే ఆరోగ్యాలు మీకు ఎవరికైనా తెలుసా? ఇది ఏం పేరో తెలుసా? ఇది ఏదో మదరప్పు ప్లాంట్ ఏదో అంటున్నారండి. నాకైతే కొన్ని తెలుసు, కొన్ని తెలియవు. కానీ తెలిసినవి చెప్పగలిగినవి చెప్తాను. చెప్పడం మరి అటు ఇటుగా చెప్తే ఏమనుకుంటారని చెప్పలేను అన్నమాట. మీకు ఎవరికన్నా తెలిస్తే ఇది ఏ ఉపయోగాలు అవుతుందో మీరు చెబితే నేను మరి తెలిసిన వారికి చెప్పడం అవుతుంది అనమాట. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.